నా పేరు రమాదేవి,
రమాదేవి గారు మన దగ్గర ఉన్నారు ఇక్కడ. ఆమెతో మీరు ఎక్కడ ఉంటారు హైదరాబాద్లో?
చిక్కడపల్లి.
ఏమ్మా చిక్కడపల్లిలో
చిక్కడపల్లి.
వదిలేసేయండి, వదిలేసేయండి.
ఉంటారా? ఏం చేస్తుంటారు మీరు?
నేను ఇదివరకు అదే కంప్యూటర్ ఇన్స్టిట్యూట్లో పనిచేశాను.
అమ్మా
కంప్యూటర్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి పనిచేస్తున్నాను.
కంప్యూటర్ ఇన్స్టిట్యూట్లో పనిచేశారా? అంటే మీకు ఎప్పటి నుంచి ఉన్నాయి మోకాళ్ళ నొప్పులు?
అంటే ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి.
టూ త్రీ ఇయర్స్ నుంచి ఉన్నాయి. సార్ దగ్గర ఎన్ని రోజుల క్రితం వచ్చారు మీరు?
త్రీ మంత్స్ క్రితం వచ్చాను.
త్రీ మంత్స్ క్రితం వచ్చారు. త్రీ మంత్స్ నుంచి సార్ దగ్గర చేయించుకుంటున్నారు నెల నెల. అప్పుడు ఎలా ఉన్నింది అంటే మీకు మొత్తం నడవలేకపోయేవాళ్ళ మీరు?
అవును, నడుస్తుంటే చాలా స్ట్రెయిన్గా అనిపించేది.
ఆమా.
ఇంగ్లీష్ మందులు వాడానండి, ఒక ఫోర్ మంత్స్ వాడాను. సర్జన్ దగ్గర, ఆర్థోపెడిక్ సర్జన్ దగ్గర ఫోర్ మంత్స్ వాడినా ఏమీ ప్రయోజనం కనిపించలేదు. సరే, సార్ దగ్గరికి వచ్చిన తర్వాత ఒక్క నెల రోజులకే చాలా డిఫరెన్స్ కనపడింది.
అమ్మా నెల రోజులకే.
నెల రోజులకే డిఫరెన్స్ కనిపించింది. అంతకుముందు స్ట్రెయిన్తో నడిచేదాన్ని కొంచెం ఈజీగా వాక్ చేయడం చేశాను అన్నమాట.
అంటే ఈజీగా ఇప్పుడు వాక్ చేయగలుగుతున్నారు.
ఇప్పుడు ఇంకొక నెల గడిచేసరికి ఇంకొంచెం చేంజ్.
ఇంకా ఇంకా కొంచెం చేంజ్ వస్తుంది, మీకు నమ్మకం ఉంది బాగా. అంటే ఈ వైద్యం మీకు పనిచేసిందని మీరు చెప్తున్నారు. ఈ వైద్యం మీకు పనిచేసింది, సార్ దగ్గర తీసుకునే వైద్యం మీకు పనిచేసింది. ఇప్పుడు ఎలా ఉంది మీకు? ఇప్పుడు ఇప్పుడు ఇంకా బాగుందా గతం కన్నా?
ఇప్పుడు ఈజీగా ఈజీగా నడవగలుగుతున్నాను.
ఈజీగా గతంలో నడవలేకపోయేవారా?
నడుస్తుంటే చాలా స్ట్రెయిన్ ఫీల్ అయ్యేదాన్ని.
అవునులేండి. అంటే ఏమన్నా కర్ర సపోర్ట్తో నడిచేవారా?
పక్కన ఇంకొకళ్ళ హెల్ప్ తోటి నడవడం అలా చేశాను.
పక్కన వాళ్ళ సాయంతో నడిచేవాళ్ళు. ఇప్పుడు మీ అంతకు మీరు వస్తున్నారు, మీ అంతకు మీరు పోతున్నారు. ఈ ఇక్కడ మీరు హైదరాబాద్ ఫ్రీగా నడవగలుగుతున్నారు.
కొంచెం ఫ్రీగా ఫ్రీగా నడవగలుగుతున్నాను.
మీరు ఒంటరిగానే వచ్చారమ్మా అక్కడి నుంచి, చిక్కడపల్లి నుంచి?
చిక్కడపల్లి నుంచి.
చిక్కడపల్లి నుంచి ఒంటరిగానే వచ్చారు. మంచిదమ్మా. మీరు ఇంకా మీరు తొందరగా కోలుకోవాలని కూడా మేము కోరుతు కోరుకుంటున్నాము. సార్ చెప్పండి సార్. నమస్తే.
నమస్తే నమస్తే.
అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు సార్?
వాలేకుమ్ అస్సలాం వరహమతుల్లాహి వబరకాతుహ్.
బాగున్నారా?
బాగున్నాము.
గతంలో ఒకసారి మనం వీడియో తీసుకున్నాం.
గుంతకల్లో కలిసినాం మనము ఈరోజు.
అవును సార్, అవును సార్, గుంటకల్లో కలిసాం. ఇప్పుడు మీరు హైదరాబాద్కి వచ్చారని తెలిసి వచ్చాను నేను. మేము మీకోసమే వచ్చాను sir.
Thank you thank you.
Sir ఇక్కడ మీ మేడంకు మీరు వైద్యం చేశారు. మీ గతంలో కూడా ఒకసారి అడిగాను, ఇంకా ఏమన్నా మందులు ఇస్తున్నారా మీరు?
ఇస్తున్నామండి, ఇప్పుడు మొదలు పెట్టాము.
అవును సార్.
ఫైల్స్కి కానీ కానీ గ్యాస్ ట్రబుల్కి కానీ అట్లా రకరకాల మందులు మీరు అడిగిన తర్వాత కొంత మొదలు పెట్టినాము.
అవును సార్,
ప్రేక్షకులు కానీ చాలా మంది అడుగుతా ఉన్నారు, అమ్మగారు కానీ షుగర్కు బీపీకి ఏమైనా తయారు చేస్తారా అంటే ప్రస్తుతానికి కొన్ని దినుసులు దొరకవమ్మా.
అవును సార్,
దినుసులు దొరకాలంటే కొంచెం టైం పడుతుంది. కొన్ని అన్నీ దొరికితేనే మనం కరెక్ట్గా చేస్తాము.
అవును సార్.
దొరకని వస్తువులతో మనము బురిడి వ్యవహారము అట్లాంటివి చేయము. ఏదైతే మనకు కరెక్ట్గా సూట్ అవుతుందో అదే చేస్తాము అని చెప్పినాము. ఒకసారి మాకు ఫోన్ చేశారు రమాదేవి గారు.
మేడం గారు.
రమాదేవి గారు యూట్యూబ్లో చూసి ఫోన్ చేసి, ఇట్లా మాకు మెడిసిన్ కావాలి మోకాళ్ళ నొప్పులకు, యూట్యూబ్లో చూసాము, అంటే మార్కాపూర్లో ఉంటాము రండి అని చెప్పాను.
అవునులేండి.
అయ్యా చాలా దూరం అండి మేము రాలేము అంటే, అయితే మీరు మేడం గారు ఒక పని చేయండి అమ్మా, మీరు నడిచే వీడియో ఒకటి నాకు పంపించండి, మీకు మెడిసిన్ కొరియర్ పంపిస్తానని చెప్పాను. ఇంకా అప్పటికి ఇక్కడ క్యాంప్ స్టార్ట్ చేయలే.
అవునులేండి.
ఇంకా అప్పుడు మేడం గారికి ఫస్ట్ కొరియర్లో మెడిసిన్ పంపించినాము. పంపించిన తర్వాత మంచి రిజల్ట్ వచ్చింది. ఆ తర్వాత ఇంకా ఇక్కడ ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేసినాము. అరవై రోజులు వాడారు. ఈ రోజు అరవై ఒకటో రోజు మన దగ్గరికి రావటము. అల్లా దయ వల్ల గతంలో కన్నా ఇప్పుడు బాగున్నది.
అదే చెప్తున్నారు కదా, గతంలో ఒకరు సాయంతో వచ్చాను, ఇప్పుడు తనే సొంతంగా వచ్చామని చెప్తున్నారు
ఇంత గతంలో మంచి సపోర్ట్ ఉండేది, ఇప్పుడు ఆమె సపోర్ట్ లేకుండా ఆమె వచ్చి మెడిసిన్ తీసుకొని పోయి బాగానే వాడుతుంది, బాగుంది. Alli Saheb Ayurveda Vaidyam, మార్కాపురము, ప్రకాశం జిల్లా. ఇంకా ఎంతోమంది మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు మా మందు వాడి మీ ఆరోగ్యాన్ని బాగా శుభ్రపరుచుకుంటారని ఐన్యూస్ ద్వారా ప్రేక్షకులందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
సార్. ఇప్పుడు అండి ఒకటి ఒకటి ఒక విషయం నేను విన్నాను సార్, సూటిగా చెప్పండి. కొంతమంది ఆర్థోపెడిక్ సర్జన్స్ వాళ్ళు కూడా మీకు సంప్రదిస్తున్నారని విన్నాను, నిజమేనా సార్?
అంటే అది మనము మాట్లాడుకోకూడదు, కానీ వాళ్ళ వాళ్ళ గురించి మనం డిస్కషన్ చేయకూడదు.
అలాగా పేర్లు పేర్లు వద్దు కానీ
వాళ్ళ పేరెంట్స్ను చాలా మందిని నా దగ్గరికి పంపించి వైద్యం చేయించారు.
వాళ్ళ పేరెంట్స్.
వాళ్ళ పేరెంట్స్ని చాలా మందిని నా దగ్గరికి పంపించి స్టిల్ ఈ రోజు కానీ ఇద్దరు వచ్చి చూపించుకొని పోయారు.
సార్ ఇప్పుడు ఒకటండి, ఈ మనం ఏమంటాము, ఈ చేతి ఆపరేషన్ సర్జరీలు జరిగి సర్జరీలు జరిగి చేతుల్లో కాళ్ళలో రాడ్స్ ఉంటాయి కదా, కాళ్ళలో రాడ్స్ ఉంటాయి కదా, వాళ్ళకు కూడా మీ వైద్యం పనికి వస్తుందా అండి?
ఖచ్చితంగా పనికి వస్తుంది. ఈరోజు ఉదయము అల్వాల్ నుంచి ఒక అతను వచ్చాడు. ఆల్రెడీ అతను గతంలో సర్జరీ చేయించుకొని ఉన్నాడు. మోకాళ్ళ నొప్పికి సుమారుగా మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సర్జరీ చేయించుకున్న తర్వాత ఒక ఆరు నెలలు బాగుంది. ఆరు నెలల తర్వాత మళ్ళీ రిపీట్ అయినాయి అని అంటే ఈరోజు మన వైద్యం చేయించుకొని పోయాడు అతను.
Right sir, okay, thank you sir.
Okay, thank you.
అమ్మా మీరు బాగా తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాము. మీరు ఇప్పుడు ప్రస్తుతానికైతే నెల మూడు నెలల నుంచి వాడుతున్నారు, ప్రస్తుతానికైతే బాగున్నారు కదా, ఇంకా బాగా తొందరగా కోలుకో కోలుకోవాలని చెప్పి చెప్తున్నాం సార్. మీ మీ నంబర్ చెప్పండి సార్ ఒకసారి, ఫోన్ నంబర్.
నా పేరు ఇమాం సాహెబు, Alli Saheb Ayurveda వైద్యము, మార్కాపురము, ప్రకాశం జిల్లా.
సార్.
మా ఫోన్ నెంబర్ వచ్చేసి double nine double six seven zero two seven eight six. తొంభై.
మార్కాపురంలో సార్ మేము డిస్ప్లే చేస్తాంలేండి. మార్కాపురంలో మీ అడ్రస్ సార్, ఎక్కడ ఉంటారు మీరు?
మార్కాపురంలో ఖమ్మం రోడ్డు ఎల్ఐసి ఆఫీస్ దగ్గర డాక్టర్ ఇమాం సాహెబ్ అన్న, Alli Saheb Ayurveda వైద్యం అన్న పిల్లోని అడిగినా కానీ చెప్తారు.
ఇదండి అలీపీర ఆయుర్వేద వైద్యం డాక్టర్ ఇమాం సాబ్ గారి చేతి మహత్యము. గతంలో కూడా మనము ఒక వీడియో పెట్టి ఉన్నాం సార్ గురించి. మరి ఏదైనా మీకు ఏదైనా వివరాలు కావాలంటే కూడా మా ఛానల్ వాళ్ళని కూడా మీరు సంప్రదించవచ్చు. లేదంటే సార్ గారి నంబర్ వచ్చి మేము కింద డిస్ప్లేలో ఇస్తుంటాము, ఆ నంబర్కు మీరు సంప్రదించి కనుక్కోండి. మీకు రాయలసీమలో అనంతపురం జిల్లా గుంటకల్లో ప్రతి నెల పదహైదవ తేదీ Badri Ayurvedic medical shop, railway station road, Guntakal ఈ అడ్రస్ నందు వాళ్ళు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు లభ్యమవుతారు. ఇంకా ఇబ్బందులు ఉంటే, ఎక్కువ ఇబ్బంది ఉంటే మీరు మార్కాపురం సార్ అడ్రస్ చెప్పారు కదా, అడ్రస్కి వెళ్ళి సంప్రదించ సంప్రదించవచ్చు. చూస్తుండండి మా న్యూస్, I news GTL మా ఛానల్ చూడండి మరియు సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ ఇవ్వండి, షేర్ చేయడం మర్చిపోకండి. Thank you, thank you viewers, thank you very much. అమ్మా నమస్తే అమ్మా.